Hi friends, welcome back to UG Academy. నా పేరు కిషోర్. అయితే ప్రతి ఒక్కరు కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, మన డిస్ట్రిక్ట్ కాకుండా వేరే డిస్ట్రిక్ట్ పెట్టుకోవాలా లేదంటే మన డిస్ట్రిక్టే రాద్దామా అని చెప్పేసి. అందరూ ఏమనుకుంటారంటే మన డిస్ట్రిక్ట్లో పోస్టులు తక్కువగా ఉన్నాయి, వేరే కర్నూలు లేదా చిత్తూరు వెళ్ళిపోతే ఎక్కువ పోస్టులు ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. దానికంటే ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ జిల్లాలో ఎన్ని మార్క్స్కి మనకి జాబ్ వస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. లాస్ట్ డిఎస్సిలో ఎన్ని మార్క్స్కి అక్కడ జాబ్ వచ్చింది, మన జిల్లాలో ఎన్ని మార్క్స్కి వచ్చింది అనే విషయం మనకు అవగాహన ఉంటే ఎవరికి కూడా మనం అడగాల్సిన అవసరం లేదు. మనమే ఓన్గా ఓకే నేను ఈ డిస్ట్రిక్ట్ పెట్టుకోవచ్చు, నేను ఈ డిస్ట్రిక్ట్ పెట్టుకుంటాను అని డిసైడ్ అయిపోవచ్చు. దానికి మీకు అవగాహన పరచడానికి నేను ఒక టేబుల్ అయితే తయారు చేశాను, లాస్ట్ డిఎస్సిలో వచ్చిన మార్క్స్. అయితే ఇది చెప్పే ముందు ఒక విషయం, యూజీ అకాడమీని మీరు ఫాలో అవ్వండి. కంటెంట్తో పాటు ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. దీంతోపాటు ఏంటంటే స్మార్ట్ వర్క్ ఎలా చేయాలి ఇలాంటివన్నీ కూడా చెప్తూనే ఉంటాం. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇప్పుడు విషయంలోకి వద్దాం. ఇప్పుడు డిస్ట్రిక్ట్ నేమ్ రాశాను. ఆ డిస్ట్రిక్ట్లో ఫస్ట్ ర్యాంక్ ఎన్ని మార్క్స్ వచ్చాయి, 80, 80+ మార్క్స్ ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు, 79కి 75కి మధ్యలో ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు, 74, 70 మార్క్స్కి మధ్యలో ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇది నా మార్క్స్ 81.33 అనేది నా మార్క్స్. నా మార్క్స్కి ప్రతి జిల్లాలో వచ్చే ర్యాంక్ ఎంత అనేది రాయడం జరిగింది. అయితే ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. Vizianagaram district first rank 91.06 వచ్చింది ఫస్ట్ ర్యాంక్. అయితే ఇక్కడ 80, 80+ ఎంతమంది వచ్చారంటే 32 మంది. అదేంటిది ఫస్ట్ ర్యాంక్ 91 వచ్చినప్పుడు 80, 80+ ఎక్కువ మంది కదా ఉంటారు అని అనుకోవచ్చు మనం. కానీ ఇక్కడ చూస్తే 32 మెంబర్స్ మాత్రమే ఉన్నారు 80, 80+ ఉన్నవాళ్ళు. 79కి 75కి మధ్యలో 102 మాత్రమే ఉన్నారు. ఇక్కడ 74కి 70కి మధ్యలో 205 ఇంతమంది ఉన్నారు. అయితే 81.33 నా మార్క్స్, నాది విజయనగరం డిస్ట్రిక్ట్. అయితే ఇక్కడ నా ర్యాంక్ వచ్చేసి 23 వచ్చింది. నెక్స్ట్ శ్రీకాకుళం చూద్దాం. ఫస్ట్ ర్యాంకరు 85.86 మార్క్స్ వచ్చాయి ఫస్ట్ ర్యాంకర్కి. అయితే ఇక్కడ చూసుకుంటే 80, 80, 80 లేదా 80+ మార్క్స్ వచ్చిన వాళ్ళు 42 ఉన్నారు. చూడండి, హైయెస్ట్ శ్రీకాకుళంలోనే ఉన్నారు 80, 80+ వచ్చిన వాళ్ళు 42 మెంబర్స్. ఇక్కడ 79కి 75కి మధ్యలో చూసుకుంటే 179 మెంబర్స్ ఉన్నారు, 179. 74కి 70కి మధ్యలో చూసుకుంటే 428. అదే శ్రీకాకుళంలో నా మార్క్స్కి, శ్రీకాకుళంలో ఒకవేళ నేను రాసింటే నా ర్యాంకు 25 వచ్చింది, 25. అక్కడ కూడా నాకు జాబ్ వస్తుంది అన్నమాట.
ఇక్కడ విశాఖపట్నం చూసుకుంటే ఫస్ట్ ర్యాంకరు 84.93. అదే ఇక్కడ 80 80+ వచ్చిన వాళ్ళు 14 మెంబర్సే ఉన్నారు. నెక్స్ట్ 79కి 75కి మధ్యలో వచ్చిన వాళ్ళు 88, 74కి 70కి మధ్యలో వచ్చిన వాళ్ళు 281. విశాఖపట్నంలో అదే నేను రాసి ఉంటే నాకు 5th rank వచ్చేది, 5th rank వచ్చేది. నెక్స్ట్ కర్నూలు చూద్దాం. ఇప్పుడు అందరూ కూడా ఏమనుకుంటారంటే ఈ కర్నూలు చిత్తూరు మీద పడుతున్నారు, అందుకని చెప్పేసి దీన్ని చూద్దాం ఒకసారి. ఫస్ట్ ర్యాంకు లాస్ట్ టైం వచ్చేసరికి 87.86 మార్క్స్ వచ్చాయి. అయితే ఇక్కడ 80 80+ ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే 38 మెంబర్స్ ఉన్నారు. 79కి 75కి మధ్యలో ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే 135, 74కి 70కి మధ్యలో ఉన్న వాళ్ళు 396. అయితే ఇక్కడ నేను రాసి ఉంటే కర్నూలులో 25th rank వచ్చేది నా మార్క్స్కి. నెక్స్ట్ చిత్తూరు చూసుకుంటే ఫస్ట్ ర్యాంకు 86, 80 80+ ఉన్నవాళ్ళు 3, 79కి 75కి ఉన్నవాళ్ళు 29, 74కి 70కి మధ్యలో ఉన్నవాళ్ళు 88. అయితే ఇక్కడ చిత్తూరుకి లాస్ట్ టైము పోస్టులు చాలా తక్కువ, చాలా తక్కువ కాబట్టి అక్కడ తక్కువ మంది రాసి ఉంటారు, అందుకని చెప్పేసి ఇలా వచ్చాయి. అంతేగాని దీన్ని బేస్ చేసుకుని మీరు ఇప్పుడు చిత్తూరు పెట్టేస్తే మంచిదేమో అని చెప్పేసి మాత్రం అనుకోకూడదు. అలానే ప్రతిదీ చూసుకోండి. ఇక్కడ ఈచ్ అండ్ ఎవరీ డిస్ట్రిక్ట్ కూడా చూసుకుంటే ఈస్ట్ గోదావరి 90.26 హైయెస్ట్, కానీ 80 80+ వచ్చిన వాళ్ళు 22. అంటే 80 దాటిన వాళ్ళు, 80 లేదా 80 పైన ఉన్న వాళ్ళు 22 మెంబర్స్ ఈ ఫస్ట్ ర్యాంకర్తో కలిపి. అంటే ఎంత తక్కువ మంది ఉన్నారో చూసుకోండి ఒకసారి. ఈ లిస్టులన్నీ చూసుకుంటే ఇక్కడ 80 80+ ఉన్న వాళ్ళు ఇక్కడ విజయనగరం 32, శ్రీకాకుళం 42, విశాఖపట్నం 14, Kurnool 38, Chittoor 3, east Godavari 22, west Godavari 13, Krishna 11, Guntur 11, Prakasam 24, Kadapa 5, Anantapuram 28, Nellore 6. ఇంతమందే ఉన్నారు. మరి అందరూ బాగానే చదువుతారు కదా, ఒక డిస్ట్రిక్ట్లో ఏం లేదనుకున్నా ఒక 15,000 20,000 మెంబర్స్ ఉంటారు, అయినా సరే ఇంత బాగా చదువుతున్నారు. కానీ మార్క్స్కి వచ్చేసరికి 80 80+ వచ్చేసరికి చాలా తక్కువ మంది కనబడుతున్నారు అనే ఆలోచన మీకు ఇప్పుడు రావాలి. అంతెందుకండి, ఇప్పుడు విజయనగరం శ్రీకాకుళం ఉంది, ఎప్పుడు కూడా మన డిస్ట్రిక్ట్లో ఎవరు బాగా ఎగ్జామ్స్కి వచ్చేసరికి ఎవరు ఎక్కువ జాబులు కొడతారో, ఎవరు టాలెంటెడ్ అంటే ఫస్ట్ పేరు శ్రీకాకుళం వస్తుంది, తర్వాత విజయనగరం. అయితే అదే శ్రీకాకుళం వాళ్ళు ఇక్కడ 42 మెంబర్స్ మాత్రమే 80 80+ క్రాస్ చేశారు, 42 మెంబర్సే. అదే విజయనగరం అనుకుంటే 32. మన వాళ్ళు చాలామంది అప్పుడు కర్నూలులో ఎక్కువ పోస్టులు ఉన్నాయని కర్నూలు వెళ్ళారు, ఇంకా అనంతపురం కూడా వెళ్ళారు.
ఇదిగోండి, అనంతపురం కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూడా ఇక్కడ 38, ఇక్కడ 28, 80 80 ప్లస్ క్రాస్ చేసిన వాళ్ళు. అయితే ఈ మార్క్స్ బట్టి మీకు అర్థమవుతుంది, అంటే మనకి 80 80 80 మార్క్ వస్తే మాత్రం మనకు పక్కాగా ఏ జిల్లా అయినా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేంటి సార్, లాస్ట్ డిఎస్సిలో కదా ఇలా వచ్చాయి, ఇప్పుడు ఎలా ఉంటాయి, ఇది కొంచెం మారుతుంది కదా అని అనుకోవచ్చు. ఇప్పుడు సేమ్ అంతే. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు విజయనగరం 32 మార్క్స్ 32 మెంబర్స్కి వచ్చాయి 80 80 ప్లస్. పోనీ ఇంకొక 20 మెంబర్స్ని యాడ్ చేసుకోండి, ఒక 50 మెంబర్స్కి వస్తుంది అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ మెంబర్స్కి రాదు. పోనీ దీనికి డబల్ చేసుకున్న 64 వస్తుంది, 64 మెంబర్స్కే 64 వస్తుంది ఇక్కడ, అంతకుమించి ఎక్కువ రాలేదు. ప్రతిదాన్ని డబల్ చేసుకున్నా సరే మనము దీంట్లో ఉండగలం బాగా చదువు ఉంటే. 80 టార్గెట్గా పెట్టుకుంటే మాత్రం ఏ జిల్లాలో రాసినా మీకైతే జాబ్ వస్తుంది, కన్ఫామ్గా వస్తుంది. అది మీ ఓన్ డిస్ట్రిక్ట్ అవని, లేదంటే ఒక కర్నూలు అవని, లేదంటే ఒక చిత్తూరు అవని, విశాఖపట్నం అవని, ఎక్కడ రాసుకున్నా మీకైతే జాబు కన్ఫామ్గా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ మరీ తక్కువ మన జిల్లా కంటే తక్కువ పోస్టులు ఉన్న జిల్లాకు పెట్టేసి రాయడం ఇది కాదు. మన జిల్లా కంటే కొంచెం ఎక్కువ పోస్టులు ఉన్నాయి అని ఏ జిల్లాని మీరు పెట్టించుకుంటే దీనికి వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి అయితే ఇక్కడ ఈ సెషన్ ఇది ఇక్కడైతే కన్ఫర్మ్ డ్యామ్ షూర్గా వచ్చేస్తుంది అన్నమాట జాబ్. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఎక్కువ పోస్టులు ఇప్పుడు కర్నూలులో ఉన్నాయి. కర్నూలులో చూసుకుంటే కర్నూలులో ఒక 38కి డబల్ వేసుకోండి, డబల్ వేసుకున్నా ఒక 76 ఇలా వచ్చాయి అనుకోండి. మిగతావి కూడా ఓపెన్లో ఇంకా ఉంటాయి. ఆ ఓపెన్లో 79, 78, 77 మార్క్స్ కూడా ఉండొచ్చు. దాంతోపాటు క్యాస్ట్ కూడా ఉంటుంది ఓపెన్లో. BCA open, BCB open 20% ఇస్తారు కాబట్టి దానిలో కూడా ఇక్కడికి వస్తే రావచ్చు. ఇక్కడికి వస్తే ఈ మార్క్స్కి వచ్చేసరికి ఓపెన్లో అయినా రావచ్చు, లేదంటే ఓపెన్లో చివరిలో అయినా రావచ్చు, లేదంటే క్యాస్ట్లో అయినా ఇక్కడికి వచ్చేసరికి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం మనకు అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎలా అంటే మన క్యాస్ట్ పరంగా ఉంటుంది. మన క్యాస్ట్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, మనకు అవకాశం రాకపోవచ్చు ఇక్కడ. లేదు మన పోస్టులు ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు కర్నూలు వాళ్ళు ఉన్నారు, కర్నూలు వాళ్ళకైతే ఇక్కడే అండి. నెక్స్ట్ ఇంకా 70 to 60 వేసినా సరే వాళ్ళకి కన్ఫామ్గా వచ్చేస్తుంది, డ్యామ్ షూర్గా వచ్చేస్తుంది. అంటే మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది అంటే ఈ ఫస్ట్ ఈ ఫేజ్ ఈ ఫేజ్ ఈ రెండు ఫేజుల్లో మాత్రం ఉంటే మనకి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు అందరూ కూడా గ్రాండ్ టెస్ట్లు రాసే ఉంటారు. అంతెందుకు మన UG ACADEMY grand టెస్ట్లే రాసే ఉంటారు. ఒక 20 గ్రాండ్ టెస్ట్లు అని చెప్పేసి మేము కూడా ఇవ్వడం జరిగింది, యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ గ్రాండ్ టెస్ట్లు రాస్తే ఆ గ్రాండ్ టెస్ట్లో మీకు 55 మార్క్స్ వస్తే చాలు, కన్ఫామ్గా మీరు 80 ప్లస్లో ఉంటారు. ఎందుకంటే అంత టఫ్గా మేమైతే ప్రిపేర్ చేసాం.
ఇక్కడే 55 55 వచ్చి అంటే అక్కడికి వెళ్ళేసరికి ఇంకో 7-8 మార్క్స్ పెరుగుతాయి మీకు అని మా నమ్మకం. ఎందుకంటే అంత టఫ్గా అయితే మేము డిజైన్ చేసాం. మీరు గ్రాండ్ టెస్ట్లు రాసే ఉంటారు కాబట్టి, అలా మేము ఇప్పుడు పెట్టిన గ్రాండ్ టెస్ట్లో రాశారనుకోండి, మీ గ్రాండ్ టెస్ట్లో మార్క్స్ వస్తూనే ఉంటాయి. మీరు ఒక 3-4 గ్రాండ్ టెస్ట్లు, ఒక 5 గ్రాండ్ టెస్ట్లు రాశాక యావరేజ్ స్కోర్ మీకు తెలుస్తుంది. అంటే నాకు 58 వస్తున్నాయా లేదంటే 60 వస్తున్నాయా అలాగని చెప్పేసి దానికి మీ టెట్ స్కోర్ యాడ్ చేసుకుంటే మీకు ఇక్కడ మార్క్స్ కనిపిస్తాయి, ఎన్ని వస్తున్నాయి, ఎక్కడ ఉన్నామా, ఈ ఫేజ్లో ఉన్నామా, ఈ ఫేజ్లో ఉన్నామా ఏంటి అనేది మీకే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం డిసైడ్ అవ్వచ్చు, ఓకే ఈ జిల్లాలో పోస్టులతో సంబంధం ఏముంది, మనకు మార్క్స్ ముఖ్యం, ఈ జిల్లాలో చూసుకుంటే ఇలా ఉంది, ఈ జిల్లాలో చూసుకుంటే ఇలా ఉందని చెప్పేసి మీరే అనుకుంటారు. ఓకే నేను ఇక్కడ పెడితే బెటర్, ఇక్కడ పెడితే బెటర్ అని చెప్పేసి మీకు మీరుగా డిసిషన్ తీసుకొని అలా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ డిసిషన్ తీసుకోవడానికే మీరు చాలా రోజులు వేస్ట్ చేస్తూ ఉన్నారనమాట. పెట్టడానికే, పెట్టిన తర్వాత కూడా ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు కదా అని చెప్పేసి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు, ఏ డిస్ట్రిక్ట్ పెడదామా, మారుద్దామా లేదా ఇదా అని చెప్పేసి. అలా కాకుండా మీకంటూ కొంత అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఇదంతా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నా మార్క్స్ చూసుకోండి, నేను కూడా చాలా భయపడ్డాను, చాలా అంటే చాలా భయపడ్డాను. విజయనగరం మన కాంపిటీషన్ ఎక్కువ, నేను వేరే డిస్ట్రిక్ట్ పెట్టుకుంటాను అంత ఎందుకండి, నేను గుంటూరు పెట్టుకుందాం అనుకున్నాను. గుంటూరులో నేను 18 పోస్టులకే ఎలిజిబుల్, 18 పోస్టులకి ఎలిజిబుల్ అయినా సరే నాకు గుంటూరులో జాబ్ వస్తుంది అని నమ్మకం ఉండేది. విజయనగరంలో రాదేమో రాదని చెప్పేసి అనుకున్నాను. 2 డిస్ట్రిక్ట్లు పెట్టే అవకాశం అప్పుడు ఇచ్చాడు, 2 డిస్ట్రిక్ట్లు పెట్టాను. లాస్ట్లో 1 మంత్ ముందు మాత్రం నేను మార్చుకున్నాను, నేను విజయనగరం పక్కాగా రాస్తానని చెప్పేసి కొంచెం బాగా అనాలిసిస్ చేశాను. అనాలిసిస్ చేస్తూ నాకు వచ్చే మార్క్స్, నేను ముందు నాకు ఇన్ని మార్క్స్ వస్తున్నాయి, నా టెట్ మార్క్స్ ఇన్ని ఉన్నాయి, ఓకే నేను దీంట్లో ఉన్నాను, అనాలిసిస్ చేసుకుని చేసుకుని ఏం చేశానంటే 1 మంత్ ముందు మాత్రం డిసైడ్ అయిపోయాను నేను విజయనగరం రాస్తానని చెప్పేసి. అయితే ఇప్పుడు నేను విజయనగరం రాశాను, నాది 81.33 వచ్చింది, 23 ర్యాంక్ వచ్చింది. అదే నేను గుంటూరులో రాసి ఉంటే చూడండి, గుంటూరులో నా ర్యాంకు 9th rank అయినా సరే అక్కడ రాసినా నాకు జాబ్ వచ్చేది. నేను వేరే డిస్ట్రిక్ట్కి ఏ డిస్ట్రిక్ట్కి వెళ్ళినా సరే నాకు జాబ్ అయితే మాత్రం పక్కాగా వచ్చేది. ఎందుకంటే అనుకుంటున్నాను నా మార్క్స్ అనమాట. అక్కడ 81.33 నా మార్క్స్. అందుకే అంటున్నాను మీరు ఇవన్నీ పక్కన పెట్టేసి మీరు ఏ డిస్ట్రిక్ట్ రాస్తే బాగుంటుందని చెప్పేసి దీన్ని బేస్ చేసుకుని మీరు చూసుకోండి ఎక్కడెక్కడ ఎలా వచ్చాయి అంటే. లాస్ట్ టైం చూసుకుంటే 80, 80+ ఏ జిల్లాలో ఎక్కువగా ఉన్నాయో చూసుకోండి, దీనికి డబల్ వేసుకోండి. ఇప్పుడు డబల్ వేసుకొని చూసుకోండి. డబల్ వేసాను, ఓకే ఇన్ని ఓపెన్లో ఉండొచ్చు, నెక్స్ట్ నాకు 79, 78, 77 వస్తే అవకాశం ఉంటుందా లేదా, ఇలా చూసుకొని మీరు ఒక డిస్ట్రిక్ట్ అయితే ఫిక్స్ అవ్వండి. ఫిక్స్ అయ్యి ఇక మీ ప్రిపరేషన్ దృష్టి పెట్టండి. అంతేగాని ఇంకా కూడా ఈ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్ అని చెప్పేసి ఇంకా టైం వేస్ట్ చేసుకోకూడదు. టైం వేస్ట్ అయితే వద్దు.
మనకు కావాల్సింది మార్క్స్ 80+ తెచ్చుకోవాలి అంతే. ఇంకా మన టార్గెట్ 80+. 80+ వస్తే ఎక్కడైనా వస్తుందండి. నేను కూడా చాలా భయపడ్డాను. నా మెరిట్ లిస్ట్ పెట్టాక నేను చూసుకున్నాను నా మార్క్స్కి ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా నేను అప్పుడు చూసుకున్నాను. చూసుకుంటే బాగానే వచ్చిందంటే ఇంత దీంట్లో ఉన్నాను. చాలా జిల్లాలో అయితే 5th 3rd 5th 3rd 5th ఇలా ఉన్నాయన్నమాట. ఆహా, అయితే పర్వాలేదు, నాది పక్క జిల్లాలో పోనీ మా జిల్లాలో డబల్ డిజిట్ ర్యాంక్ వచ్చినా పక్క జిల్లాలో నా మార్క్స్కి సింగిల్ డిజిట్ ర్యాంక్ వచ్చిందని చెప్పేసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అప్పుడు అర్థమైంది నాకు, అంటే పోస్టులు ఎక్కువ ఎక్కడున్నాయి దీంతో కాకుండా మార్క్స్ మనకి ఎన్ని వస్తున్నాయి, మనం ఏ స్థాయిలో ఉన్నాము అని తెలుసుకొని ఒక స్టెప్ ముందడుగు వేయాలి. అప్పుడు మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఒక డిస్ట్రిక్ట్ మంచిగా ఆలోచించి ఒక డిస్ట్రిక్ట్ పెట్టుకొని ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఈ మార్క్స్ మీద దృష్టి పెడతాం. ఈ మార్క్స్ మీద దృష్టి పెట్టడం అయితే జరుగుతుంది. ఇది ఒకసారి ఈ చార్ట్ అంతా ఎవరి డిస్ట్రిక్ట్ వాళ్ళు మీ డిస్ట్రిక్ట్లో లాస్ట్ టైం 80, 80+ ఎంతమందికి వచ్చాయి, 79 to 75 ఎంతమందికి వచ్చాయి, ఇలా ఇవన్నీ చూసుకుంటూ ఇప్పుడు పోస్టులు ఎన్ని ఉన్నాయి ఇవి చూసుకుంటూ ఇప్పుడు కొద్దిగా పెరుగుతాయి. కొద్దిగా 32 వచ్చారు విజయనగరం 80+, ఇప్పుడు ఒక ఇంక 32కి 32 వేసుకోండి, కొన్ని 64 అనుకోండి, 64 వస్తాయి. నెక్స్ట్ 79కి అవకాశం ఉంటుంది, 78కి అవకాశం ఉంటుంది, 77కి కూడా ఉంటుందేమో అనుకోవచ్చు మనం. అలా అన్నమాట. అలా మీరు ఒకసారి ఆలోచించుకొని మీరు ఒక డిస్ట్రిక్ట్ అయితే ఫిక్స్ అయ్యి పెట్టేసి ఇంకా దాని గురించి మర్చిపోండి. మర్చిపోయి ప్రిపరేషన్ మీద దృష్టి అయితే పెట్టండి. దాంతోపాటుగా ఏంటంటే ఈ మీరు ఎగ్జామ్కి ఇప్పుడు ప్రస్తుతం అందరూ కూడా హార్డ్ వర్క్ చేయాలనుకుంటారు. మనకున్న తక్కువ టైంలో హార్డ్ వర్క్ అనేది పనికిరాదు, స్మార్ట్ వర్క్ చేయాలి. తక్కువ టైంలో మనం ఎక్కువ బిల్డ్ చేసుకోవాలి. అది ఏ విధంగా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మేము చెప్పడం జరుగుతుంది. మేమైతే టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ టెక్స్ట్స్ మరియు గ్రాండ్ టెస్ట్లు ఇవ్వడం అయితే జరిగింది యాప్లో. అవి మీరు టెక్స్ట్ బుక్ వైజు ఈ టెస్టులు వాళ్ళ యూజ్ ఏంటంటే, ఒక 6th class maths ఉంది, మీరు ఆ రెండు టెక్స్ట్ బుక్లు సెమ్ 1 సెమ్ 2 చదివితే ఒక 2 రోజులు కూడా సరిపోదు. అలా కాకుండా ఈ 100 బిట్లు ఉన్నాయి, ప్రాక్టీస్ చేస్తే చేయగలిగే టైం ఉంటే ప్రాక్టీస్ చేస్తారు, అంటే ఎగ్జామ్లో రాస్తారు, ఒక 1.5 అవర్ పెట్టుకొని టైం ఉంటుంది రాస్తారు. లేదు నాకు అంత టైం కూడా లేదు అనుకుంటే ఆ యాప్లో ఏం చేసామంటే ఎక్స్ప్లెనేషన్ PDF అని పెట్టాం. ఆ ఫస్ట్ క్వశ్చన్ ఉంటుంది, ఆ కిందనే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అవన్నీ కూడా ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. ఓకే, బిట్టు చూస్తారు, దాని ఎక్స్ప్లెనేషన్, బిట్టు ఎక్స్ప్లెనేషన్, మ్యాథ్స్కి వచ్చేసరికి ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మీరు అది ఒక 1 అవర్లో చూసేస్తారు అంతే, మీరేం ముట్టక్కర్లేదు, పెన్న పెట్టక్కర్లేదు, ఏం లేదు, మొబైల్లో అలా చూడటమే. చూస్తే ఒక గంటలో 6th class maths అంతా రివిజన్ అయిపోద్ది. అందులో కొత్తగా ఏవైనా కనిపిస్తే అవి మీరు నోట్బుక్లో రాసుకుంటారు, అక్కడితో అది అయిపోద్ది. అలా అందుకనే టెక్స్ట్ బుక్ వైజ్ టెక్స్ట్ బుక్లో యూజ్ ఏంటంటే టెక్స్ట్ బుక్ అంతా కూడా ఒకసారి రివిజన్ అయిపోద్ది, రివిజన్ అయిపోతుంది అనమాట. తక్కువ టైంలో రివిజన్ అయిపోద్ది.
అందుకని చెప్పేసి ఈ టెస్ట్లు అయితే తీసుకోండి. తీసుకుంటే తొందరగా కంప్లీట్ చేసిన వాళ్ళు అవుతారు. దాంతోపాటు గ్రాండ్ టెస్ట్లు కూడా ఉన్నాయి. గ్రాండ్ టెస్ట్ల వల్ల యూజ్ ఏంటంటే ఎన్ని గ్రాండ్ టెస్ట్లు ఇక్కడ రాస్తే మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏంటి అనేది మనం ఒక అవగాహనకైతే రాగలం. గ్రాండ్ టెస్ట్లో ఎక్కడ తప్పులు చేస్తున్నాం ఏంటి అనేది కూడా తెలుస్తుంది మనకి. ఓకే, మరెన్నో స్మార్ట్ వర్క్ ఎలా చేయాలి, ఇంకా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఏ ఏ విధంగా సన్నద్ధం అవ్వాలనే విషయాలు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాం. ఓకే అండి, thank you.